హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి శ్రీ శ్రీ మహాలక్ష్మి సమేత మోక్ష నారాయణ స్వామి దేవస్థానము, శ్రీ రామాపురము పుణ్యక్షేత్రము, కమలాపురం మండలం, వైఎస్ఆర్ జిల్లా, ఉత్తర ముఖద్వారం దగ్గరికి మనం వచ్చాము. ఇక్కడ మొత్తం జరిగేటన్ని మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి, మనం లోపల ఉత్తర ముఖద్వారం అంటే అక్కడికి స్వామి చూపిస్తాను, చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది మామూలుగా మనం మెయిన్ మెయిన్ వెళ్ళే రెగ్యులర్ దా దారి చూడండి. ఇక్కడ హంసవాహనం, ఇక్కడ మన హనుమత్ వాహనం ఉంది. ఇది రూట్ రూట్ ఇక్కడే ఉత్తర ముఖ ద్వారం చూపించాలనేసి అందుకు వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఉత్తర ముఖ ద్వారం దగ్గర మనం వెళ్తున్నాము. స్వామి చూపిస్తాను, దర్శించుకోండి. ఓం నమో నారాయణాయ. ఇదిగోనండి ఉత్తర ముఖము మహాద్వారము. స్వామిని దర్శించుకోండి, తల్లిని తండ్రిని.
ముగ్గురు నిలబడుకొని బాగా తీస్తాడు, యూట్యూబ్లో పెడతాడు రా నడికి రా. ఈరోజు మేము అలవలపాడు, గోనమాకలపల్లి, చెన్నబాడిదాయపల్లి నుంచి భక్తులము ఈరోజు భజన చేసేటికి రామాపురం మోక్షనారాయణ స్వామి దగ్గరకు వచ్చాము. భక్తుని దర్శించుకున్న తర్వాత మోక్షనారాయణ స్వామిని ఉత్తరద్వారంగా మేము బయటికి వచ్చి భక్తులం దర్శనం చేసుకుని వెళ్తున్నాము. జయత వచ్చిన భక్తులంతా మోక్షనారాయణ స్వామిని దర్శించుకొని ఎలవెల్లా ఆయన కృపదలు పాత్రులని మరలా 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 కోరుచున్నాము.
ఉండు.
స్వామిని దర్శించుకొని పోతున్నారని అందరికీ భగవంతునితో ప్రార్థిస్తున్నాము. ఇస్తా మైక్.